హాయ్ హలో అందరికీ welcome or welcome back to Ramya's all in one channel. మనకి పెళ్ళిళ్ళలో పెట్టే మామిడికాయ క్యారెట్ పచ్చడి ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. నోటికి పుల్ల పుల్లగా కారంగా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే రెండు పచ్చడి మామిడికాయలు రెండు తీసుకొని టెంక పట్టను తీసుకున్నాను. తీసుకొని బాగా కడిగి ఆరబెట్టుకున్నానండి. తడి బాగా ఆరిపోయినాక రెండింటిని ఇలా తురుముకుంటున్నాను. రెండు క్యారెట్లు కూడా తీసుకుని పీల్ తీసేసి తురుముతున్నాను. ఇప్పుడు ముందుగా ఓ బాండీ పెట్టి అందులో ఫోర్ స్పూన్స్ ఆవాలు యాడ్ చేశాను. ఆవాలు వన్ స్పూన్ మెంతులు యాడ్ చేశాను. ఇవి బాగా చిటపటలాడే వరకు బాగా వేగాలి. మంచి వాసన వచ్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఆపేసేయండి స్టవ్. చూడండి, బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు ఆపేసి బాగా చల్లారిన తర్వాతే మిక్సీకి వేయండి, లేకపోతే కొంచెం చేదొస్తాయి. ఇదిగోండి, వన్ కప్ మామిడికాయ తురుము యాడ్ చేశాను నేను గిన్నెలో. వన్ కప్ ఏమో క్యారెట్ తురుము యాడ్ చేస్తున్నాను. ఇందులో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టిన ఆవాలు మెంతులు పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. టూ అండ్ హాఫ్ స్పూన్ అయ్యింది, నేను మొత్తం యాడ్ చేసేస్తున్నాను. అదిగోండి, ఇప్పుడు అందులో ఫైవ్ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. మీరు అంత కారం తినలేను అనుకుంటే ఫోర్ స్పూన్సే యాడ్ చేసుకోండి. Two and half spoons salt add చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, బాగా కలుపుకోండి. మనం మిక్సీకి వేసుకోవడం కన్నా మనం తురుముకుంటేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పోపు వేసుకోవాలండి. ముందుగా ఓ బాండి పెట్టుకొని అందులో ఆయిల్ మాత్రం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ పట్టుకొని అందులోకి నేను పది ఎల్లుల్లిపాయ రెమ్మలు బాగా దంచి పెట్టుకున్నానండి కచ్చా పచ్చాగా, అవి యాడ్ చేస్తున్నాను. మూడు ఎండుమిరగాయలు యాడ్ చేస్తున్నాను. అందులో కొంచెం పచ్చిపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఎక్కువ వేయడం వల్ల. కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నానండి. అంతేనండి. ఇప్పుడు పచ్చట్లో మనం వేడివేడిది పోసేస్తున్నామండి. మీకు మాత్రం ఎక్కువ రోజులు నిలువ ఉండాలైతే వేడివేడిది వేయమాకండి. పోపు అంతా బాగా చల్లారినాక అప్పుడు పచ్చట్లో కలపండి. అప్పుడైతే నెల రెండు నెలలు ఖచ్చితంగా నిలువ ఉంటుంది పచ్చడి. మాకు క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి నేను యాడ్ చేసేసాను అట్లా వేడిది. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే క్యారెట్ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నం పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. మీకు కనుక నా వీడియో నచ్చినైతే నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thanks for.